మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్ పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందంటే ఈ మాసం అంతా?
ఖచ్చితంగా కుంభరాశి వారికి కొంత బెంగ తగ్గే పరిస్థితి ఎక్కువే కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి అటు ఏలినాటి శని ప్రభావం అనేది ఒకటి, సరే గత రెండు నెలలుగా అంత బాగుండని మిగతా గోచారం ఒకటి, వాటినన్నిటి నుంచి అంటే ఈ ఏలినాటి శని అనేది అప్పుడే మనకి వెళ్ళే అవకాశం లేదు. కానీ మిగతా గ్రహస్థితి అంతా కూడా వీళ్ళకి కొద్దిగా ఈ నెల కుదుట పడుతుంది. అంటే ఒక రకమైన ఊరట కనీసం. సో ఆ రకంగా మాత్రం కొంత ఊపిరి పీల్చుకోగలుగుతారు. అంటే ఒక పెద్ద రుణభారం ఉందనుకోండి, ఆ రుణభారాన్ని కనీసం సగమైనా తగ్గించుకొని పరువు పోకుండా కాపాడుకోగలుగుతారు. లేదు ఇప్పటిదాకా ఒక పెద్ద లక్ష్యం పెట్టుకున్నారు, ఆ లక్ష్యం ఎప్పటికప్పుడు పూర్తవడానికి ఏదో ఒకటి అడ్డు తగులుతూ ఉంటుంది, అది కొద్దిగా ఇప్పుడు తొలుగుతుంది. లేదు మనకి వారసత్వంగా ఇప్పుడు అమ్మ నాన్న ఆస్తి ఎవరిదైనా సరే మనకి రావాలి, కానీ ఇంట్లో ఏకాభిప్రాయం కుదరక లేదా మధ్యలో వాడు ఎవడో ఇంకోడో వచ్చి దూరటం వల్ల అది ఎప్పటికప్పుడు మన ఆస్తి మనకి చేజిక్కటం అనేది కూడా కష్టమైన వ్యవహారంగా ఉండొచ్చు. కానీ అది ఇప్పుడు సానుకూలం, ఒక లింక్ అనేది మనకి కరెక్ట్గా ఏర్పడుతుంది అది తగ్గొట్టడానికి ఆ బాధని. సో అందుకని కొన్ని మంచి విషయాలు ఈ నెలలో వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి ఎదురవుతాయి. ఎందుకంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు గత ఇటు వృత్తి ఉద్యోగాల్లో అయితేనేమి, ఇలా వీళ్ళకి రావాల్సిన సకాలంలో రాలేకపోవటం వల్ల అయితేనేమి. సో మనం అందరికీ ఒక టార్గెట్ ఇస్తాం, బట్ ఆ టార్గెట్ పూర్తవుతుంది. ఆ టార్గెట్ పూర్తయితే మన ఇంటి ముందు మనకి ఎదురు అంటే మన చుట్టూ తిరుగుతున్న అప్పుల వాళ్ళు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు. సో వాళ్ళందరికీ ఏదో విధంగా మనం జవాబు సరిగ్గా చెప్పలేకపోతున్నాం. కానీ దాని నుంచి ఇప్పుడు కొంత అంచెలంచెలుగా బయటకు రావడానికి ఒక మార్గం సుగమం అవుతుంది. సో అందుకని ఇది మంచి నెల ఈ నెల వీళ్ళకి కూడా, కుంభరాశి వాళ్ళకి కూడా.
విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు గురుజీ?
సో విద్యార్థులకి కూడా ప్రస్తుతం వీళ్ళ యొక్క అదృష్టకారకుడు, ఉన్నత చదువుల కారకుడు కూడా భాగ్యస్థానంలో స్వక్షేత్రంలో చక్కగా బాగున్నాడు. సో ఖచ్చితంగా విజయం పొందటం అనేది అయితే ఉంటుంది. తర్వాత ఇంజనీరింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి మరింత మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. తర్వాత నేత్రానికి సంబంధించిన వైద్య విద్యార్థులకి కూడా మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత ఆడవాళ్ళు మనకి ఈ ఏమంటాం గైనకాలజిస్టులు, అలాంటి వాళ్ళకి కూడా మంచి ఫలితాలు ఉండటం అనేది ఉంటుంది. అంటే అటు వైద్యంలో ఆ రకంగా ఉన్న వాళ్ళకి మంచి ఫలితాలు ఉన్నాయి. తర్వాత వైద్యం విద్య అభ్యసించే వాళ్ళకి, నేత్ర రంగంలో ఉన్న వాళ్ళకి, తర్వాత అదే సేమ్ ఆడవాళ్ళు అయితే కనుక ఆ గైనకాలజిస్టులో కూడా అటు ఉపయోగం ఉంటుంది ఎక్కువ. కానీ అలా కాకుండా సాధారణంగా ఇంజనీరింగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ నెల బాగుంది.
ఆ సాంకేతిక విద్యల్లో ఉన్న వాళ్ళకి మరింత మంచి ఫలితాలు ఉన్నాయి. తర్వాత మనకి ఏదంటే సాధారణ ఉన్నాయి కదా జనరల్ ఎడ్యుకేషన్, అంటే ఇంజనీరింగ్తో సంబంధం లేకుండా ఉండే ఎడ్యుకేషన్ వాళ్ళు మాత్రం కొద్దిగా ఎక్కువే కష్టపడి రావాల్సిన పరిస్థితి ఉంది. సో వేరే వాళ్ళకైతే బాగుంది.
ఉద్యోగ పరంగా ఎలా ఉందంటారు ఈ రాశి వారికి?
ఉద్యోగాధిపతి కూడా ఉద్యోగ స్థానంలో సత్క్షేత్రంలో ప్రస్తుతం సంచరించడం అనేది అయితే ఉంది. కనుక ఇటు ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి ఇప్పటిదాకా ఎదుర్కొంటున్న ఏదైనా సరే ఒత్తిడి నుంచి కొంత బయటకు రావటం అనేది, తర్వాత గత కొద్ది నెలలుగా ఎవరైనా సరే నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు కూడా కొద్దిగా అంతిమంగా మంచి పొందడానికైతే ఉంది. అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఇటు విద్యార్థులైనా సరే, ఉద్యోగులైనా సరే, ఇతరత్ర ఈ కుంభరాశిలో పుట్టిన ఎవరైనా సరే ఈ నెలలో కొంతవరకు జాగ్రత్త ఏంటంటే నవంబర్ ఇంచుమించు పదహారో తారీఖు తర్వాత నుంచి ఇటు ఏళ్ళ శని కూడా ఉంటుంది కాబట్టి కొద్దిగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సో వీళ్ళు కూడా వాహనాలు అవి నడిపేప్పుడు కొంతవరకు జాగ్రత్త తీసుకోవటం అనేది ఒకటి. తర్వాత రక్తాలకి అంటే రక్తం దోషంతో వచ్చేవి, అంటే అది బీపీ అవ్వచ్చు, లేదా ఉన్నట్టుండి హిమోగ్లోబిన్ తగ్గిపోతూ ఉంటాం, లేదా రక్తంలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటాం, ఇలా ఈ రక్త సంబంధించిన వాటిలో ఒకటి, తర్వాత వెన్నుపూసకు సంబంధించిన వాటిలో ఒకటి, ఇలాంటి అనారోగ్యాలు మధ్య మధ్యలో వీళ్ళకి రావడానికి ఉంది. కానీ ఇటు కొత్తగా ఉద్యోగం రావాలి అనుకునే వాళ్ళకి మంచిదే, ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి మంచిదే, ఒత్తిడులు తగ్గుతాయి. సో కానీ కామన్గా అందరూ జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఇలాంటి అసౌకర్యాలు మధ్య మధ్యలో ఉన్నాయి అనారోగ్యరీత్యా, అవి ఒక్కటి కొద్దిగా మనం కంట్రోల్ చేసుకోవటం, అంటే ఏదైనా సరే చిన్న చిన్న తేడాలు వస్తే ముందుగానే కొద్దిగా సరి చేసుకోవటం, ఆ రకంగా ఉంటే చాలు బాగుంటుంది.
ఈ వివాహం జరగని వారికి వివాహ యోగం ఉందంటారా ఈ మాసంలో?
అంటే ఇక్కడ వివాహం జరిగిన వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా నవంబర్ పదిహేడో తారీఖు తర్వాత నుంచి రవి స్థాన మార్పు అనేది ఉంటుంది. ప్రస్తుతం వీళ్ళ యొక్క వివాహకారకుడు నీచ స్థానంలో సంచరించడం అనేది వ్యతిరేకం. పైగా రాజ్యస్థానంలో అంటే పదో ఇంట్లో ఎప్పుడు కూడా రవి అత్యంత బలవంతుడు. అలాంటి బలమైన స్థితి నవంబర్ పదిహేడు నుంచి ఏర్పడుతుంది. సో ఖచ్చితంగా మంచి మార్పులు అనేది నవంబర్ పదిహేడు తర్వాత వస్తే భార్య అంటే వీళ్ళకి ఒకవేళ జీవిత భాగస్వామి ఉద్యోగం చేసేది కావాలి, లేదు నాకు ఉద్యోగం వ్యాపారం వద్దు ఉద్యోగం చేసే వ్యక్తి కావాలి అనుకుని ఎవరైతే ఉంటారో, అంటే ఆ ఉద్యోగ వాంఛ అనేది వివాహంలో ఒక పాయింట్ అనుకోండి, అలాంటి వాళ్ళే ఈ నెలలో ఎక్కువ వస్తారు. సో అందుకని అలాంటివి కూడా ఎక్కువ నెరవేరబడే అవకాశాలు ఈ నెలలో ఎక్కువ ఉన్నాయి. సో ఖచ్చితంగా కళ్యాణ యోగం అయితే ఈ నెలలో ఎక్కువే ఉందని చెప్పచ్చు. అది కూడా నవంబర్ పదిహేడు దాటిన తర్వాత. సో అక్కడి నుంచి మంచి మాసం.
కుటుంబ పరంగా ఎలా ఉంటుందంటారు?
సో కుటుంబ పరంగా ఉండే చిక్కులైనా సరే మనం ఇండైరెక్ట్గా చెప్పాలంటే నవంబర్ పదిహేడు తర్వాతే ఎక్కువ మంచి రావటం అనేది ఉంటుంది. అందులో ముఖ్యంగా వీళ్ళకి కూడా ఇటు సింహరాశి వాళ్ళకి లాగానే ఈ కుంభరాశి వాళ్ళకి కూడా వివాహ స్థానంలో ప్రస్తుతం రవి రాహు కేతువుల సంచారం అనేది ఉంది.
సో దానివల్ల కూడా కుంభరాశి వారికి భార్యాభర్తల మధ్య ఒక్కోసారి సరైన ఏకాభిప్రాయం కుదరకపోవటం, తర్వాత ఒకళ్ళొకరు కొద్దిగా దూరంగా ఉండవలసిన పరిస్థితులు రావటం ఇలాంటివి ఉంటాయి. కానీ తాత్కాలికంగా ఈ నెలలో కూడా వీళ్ళకి కొంత ఆనందము, ఉన్నంతలో ఇద్దరు కలిసి చేయాల్సిన పనులు పూర్తి చేయటము, ఇలాంటివన్నీ కొంత చాకచక్యంగా పూర్తి అవటం అనేది అయితే ఉంటుంది. అది కూడా నవంబర్ పదిహేడు దాటిన తర్వాత.
సంతానం లేని వారికి సంతాన యోగం ఉందంటారా ఈ మాసంలో కుంభరాశి వారికి?
సంతానం లేని వాళ్ళకి కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ బుధ కుజుల కలయిక అనేది కొంత మంచిది కాదు. అంటే ఆల్రెడీ కొత్తగా గర్భం దాల్చిన వాళ్ళకు కూడా ఒక్కోసారి సడన్గా గర్భస్రావాలు అవటం ఇబ్బంది ఉంది.
మిస్క్యారియర్.
సో సంతాన విషయాల్లో మాత్రం ఎంతో కొంత ఆలస్య సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అంత శీఘ్రంగా వాళ్ళ యొక్క కోరికలు ఫలించే పరిస్థితులు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి.
ఓకే గురూజీ, ఈ న్యూ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఈ మాసం అనుకూలంగా ఉందంటారా?
తప్పకుండా అంటే వ్యాపారానికి సంబంధించిన గురుడు కొద్దిగా వక్రంలో ఉన్నప్పటికీ కూడా లాభాధిపతి కొంతవరకు వచ్చలోనే ఉన్నాడు. సో వీరికి ఏదైనప్పటికీ కూడా ఇదే రోజు ఇదే రోజు లాభం రావాలంటే రాదు, కానీ బట్ ఒకటి రెండు రోజులు కొద్దిగా ఓర్పు పడితే మాత్రం ఖచ్చితంగా లాభాలు రావటం అనేది ఉంటుంది. సో అందుకని ఇక్కడ ఏంటంటే ఏదైనప్పటికీ కూడా కొద్దిగా దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది మంచి టైమే. సో అంటే అప్పటికప్పుడు ప్రయోజనం పొందే వాటి దాని మీద కంటే కూడా ఇప్పుడు షేర్ మార్కెట్లో అవ్వచ్చు, లేదా మనం ఏదైనా సరే ఒక ఇన్సూరెన్స్లో పెట్టుబడులు కావచ్చు, ఇలా దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడానికి ఇది అనువైన టైం. లేదు ఒక భూమి మీద పెట్టి కొంతకాలం అయ్యాక పెరిగాక మనం అమ్ముకుందాం అనుకునేది ఉంటుంది. అంటే మనం ఉంచుకుందాం అనుకునే దానికి కాకుండా అమ్ముకుందాం. సో అలాంటి దానికి కూడా ఇది మంచి టైంగానే చెప్పాల్సి ఉంటుంది. సో సో నెమ్మది నెమ్మది లాభాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. సో మరి వ్యతిరేక ఫలితాలు అయితే ఉండవు. సో పెట్టుకోవచ్చు.
విదేశీ యోగం ఉందంటారా ఈ రాశి వారికి?
విదేశీ యోగం వీళ్ళకి కూడా కుంభరాశి వాళ్ళకి ఎక్కువగానే కనిపిస్తుంది. కాకపోతే వీళ్ళే వెళ్ళడానికి అంత సుముఖంగా ఉండకపోవచ్చు, కానీ బట్ వెళ్ళాలి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళకైతే కనుక వాళ్ళ యొక్క సంకల్పం నెరవేరబడుతుంది.
సినీ రంగాన్ని వారికి ఎలా ఉండబోతుందంట?
సినిమా రంగంలో ఉన్న వారికి కూడా ప్రస్తుతం శుక్రుడు బాగా మంచి ప్లేస్లోనే వీళ్ళకి గోచార వ్యవస్థ ఉన్నాడు కనుక ఖచ్చితంగా మంచిగా వీరు పరిణతి సాధించడానికి ప్రయోజనం పొందడానికి ఉంటుంది. అయితే సాంకేతిక రంగంలో ఉన్న వారికి మరింత మంచి ఫలితాలు పొందడానికి ఉంటుంది సినిమా రంగంలో అయితే. అలా కాకుండా విడిగా కవులు కళాకారులందరికీ కూడా గుర్తింపు గౌరవాలు లభించడం, ఏదో ఒక చోట ఎక్కడో అక్కడ అవార్డులు పొందటం అనేది కూడా ఉంటుంది. సో మొత్తం మీద ఆ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా అనుకూలమనే చెప్పాలి.
సొంతింటి కల నెరవేరుతుందంటారా?
సొంత ఇంటి కారకుడు ఖచ్చితంగా వీళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం అనుకూలమైన స్థితిలో ఉన్నాడు. ఏలినాటి శని వల్ల ఏదైనా సరే మనం జూన్లో అనుకున్న పని జూన్లో జరగకపోయినా ఖచ్చితంగా జూలైలో జరుగుతుంది. సో సొంత ఇంటి నెరవేరటం అనేది ఒకటి. తర్వాత గత కొంతకాలంగా వీళ్ళు ఇల్లులు కొనటం లేదా ఇల్లులు అమ్మటం లేదా స్థలాలు కొనటం, స్థలాలు అమ్మటం, ఇలాంటి వాటిల్లో ఏదైనా సరే ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నా, అడ్డంకులు ఎదుర్కొంటున్నా ఖచ్చితంగా ఈ నెలలో అడ్డంకులను తొలగిపోతాయి. సో కొత్త ఇల్లు, కొత్త స్థలం ఏదైనా సరే భూమికి సంబంధించిన భూ విక్రయాలు, గృహ విక్రయాలు లేదా వాటి అమ్మకాలు, ఇలా ఇద్దరికీ కూడా ఇరుపక్షాల వారికి కూడా అనుకూలమైన గ్రహస్థితి అయితే కనుక ప్రస్తుతం కుంభరాశి వారికి ఎక్కువే కనపడుతుంది.
గురుగారు, మీరు చెప్పినట్టు కుంభరాశిలో ఈ ఎవరికైతే ఈ సంతాన యోగం లేదో వాళ్ళకి మిస్క్యారీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అన్నారు కదా. సో అలా కాకుండా ఏ దైవారాధన చేస్తే వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది అని తెలియజేయండి గురు.
తప్పకుండా మిస్క్యారేజీ అవ్వటం అనేది ఒకటి. తర్వాత రెండోది ఒకటి ఏంటంటే మనం చేసిన పనికి సరైన లాభాలు రావటం అనేది ఒకటి ఉంటుంది. సో వీటన్నిటికీ సంబంధించినంత వరకు మనకి ఈ నెల వీళ్ళకి ఎక్కువగా బుధుడు దెబ్బతింటం అనేది ఉంటుంది. సో అందుకని అంటే బుధుడు కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు ఆయన సంచరించే దాన్ని బట్టి. సో అందుకని ఇక్కడ ఏంటంటే వీళ్ళు శ్రీకృష్ణుని ఎక్కువగా ఆరాధిస్తే అటు సంతానం వాళ్ళకి ఈ రెండింటికి కూడా ఉపయోగపడుతుంది. సో సోమ బుధవారాల్లో ఇంట్లో అంటే పెళ్ళై గర్భం దా అదే గర్భం కావాలి అనుకున్న వాళ్ళు, సో అలాంటి వాళ్ళేమో సోమ బుధ శ్రీకృష్ణుడికి కొద్దిగా అటుకులు నివేదన చేయటం అనేది చేయాలి. ఇక జనరల్గా అందరికీ కూడా కుంభరాశి వాళ్ళందరికీ అంటే సంతానం వాళ్ళు మాత్రమే సోమ బుధవారాలు కొద్దిగా శ్రీకృష్ణుడికి అటుకులు నివేదన చేయటం అనేది. అలా కాకుండా మామూలుగా అయితే శ్రీకృష్ణుడికి సంబంధించిన ఏమైనా సరే చదువుకున్నట్టయితే కనుక అన్ని రకాల వారికి కూడా అనుకూలమైన ఫలితాలు ఇవ్వటం అనేది ఉంటుంది. అలాగే లేదా ఒక ప్రత్యేకమైన సంకల్పం ఉంది అంటే ఇందాక మనం చెప్పుకున్నాం అంటే నాకు ఇల్లు గత కొద్ది కాలంలో ఇల్లు పని అవ్వట్లేదు, దానికి ఏదైనా ఒకటి చెప్పండి, లేదు మేము ఇల్లు అమ్మడానికి పెట్టామండి బేరాలు ఏమి ముందుకు రావట్లేదు అనే వాళ్ళు ఉండొచ్చు. అలాంటి ప్రత్యేక సంకల్పం ఉన్న వాళ్ళు మాత్రం బుధవారం బుధవారం శ్రీకృష్ణుడికి కొద్దిగా వెన్నపూస నివేదన చేయండి, తప్పకుండా వాళ్ళ యొక్క కార్యక్రమం కార్యరూపం దాల్చడానికి ఉంటుంది. తర్వాత ఏదైనా చదువుకోవాలి అనుకుంటే కనుక ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ నమః, ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ నమః అనేది చదువుకోవాలి. ఇక విడిగా రోజుల్లోకి వస్తే కనుక వీళ్ళకి కూడా ఆదివారము, బుధవారము, శుక్రవారము, శనివారం బాగా యోగ్యదాయకంగా ఉండటం అనేది అయితే ఉంటుంది. ఇక రోజుల్లోకి వచ్చేప్పటికైతే కనుక ఒకటో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఎనిమిదో తారీఖు, పన్నెండో తారీఖు, పద్నాలుగో తారీఖు, పద్దెనిమిదో తారీఖు, ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఏడో తారీఖు, ముప్పయో తారీఖు అనుకూలకంగా ఉంటుంది. ఇక ఈ నెలంతా కూడా వీళ్ళు సాధ్యమైనంత వరకు కూడా ఎర్రటి ఎరుపుకే వీళ్ళు కూడా కొంతవరకు దూరంగా ఉండటం అనేది అవసరం.
గురుగారు, మొత్తం మీద ఈ మాసం అంతా కుంభరాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.